హాయ్ అండి, welcome to our channel. నేను మీ శిరీష. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి dondakaya kobbari fry. ఇది మనకి వేడివేడి అన్నంలోకి చాలా కమ్మగా రుచిగా ఉంటుంది. ఇంక ఇది ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక కడాయి పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, మూడు ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని మరొకసారి కలుపుకొని వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఈలోపు మనం దొండకాయల్ని శుభ్రంగా కడుక్కొని చీలికల్లాగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న దొండకాయలు మనకి త్వరగా మగ్గాలి అంటే కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకొని ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకొని ఆ తర్వాత దొండకాయలను గట్టిగా పిండితే మనకి దొండకాయలోని వాటర్ అనేది సెపరేట్ అవుతుంది. అప్పుడు మనకి దొండకాయలు త్వరగా మగ్గిపోతుంది. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ మగ్గిన తర్వాత దొండకాయ ముక్కలను కూడా వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు, మీ రుచికి సరిపడంత ఉప్పు వేసుకొని మరొకసారి కలుపుకొని మూత పెట్టుకోండి. ఇలా మగ్గుతున్న సమయంలో మనం ఫ్లేమ్ అనేది లో టు మీడియంలోనే పెట్టుకొని మధ్య మధ్యలో కూరని కలుపుకుంటూ మగ్గించుకుంటూ ఉండాలి. లేకపోతే కూర అనేది మాడిపోతుంది. ఇలా పదిహేను నిమిషాలకి మనకి కర్రీలోని ఆయిల్ అనేది సెపరేట్ అయ్యి దొండకాయలు బాగా మగ్గిపోతుంది. ఈ సమయంలో మనం ముందుగానే తురిమి పెట్టుకున్నటువంటి కొబ్బరి పొడిని కూడా వేసుకొని మరొక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత కరివేపాకుతో గార్నిష్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి dondakaya fry curry ready. ఇది మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మర్చిపోకండి.
అమ్మ వంట నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, దాంతో చేయండి.